లోక్సభ ఎన్నికలకు సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు దూకుడు పెంచాయి. ఇప్పటికే బీజేపీ తెలంగాణలో మెజార్టీ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించగా, బీఆర్ఎస్ కూడా రెండు మూడు మినహా దాదాపు అన్ని స్థానాలకు అభ్యర్థులను ఫైనల్ చేసింది. అభ్యర్థుల ప్రకటనలో కాంగ్రెస్ పార్టీ కాస్త వెనకబడింది. ఇప్పటి వరకు నాలుగు స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో రెండో జాబితా విడుదలపై కాంగ్రెస్ ఎన్నికల కమిటీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో ప్రకటించాల్సిన పదమూడు స్థానాల్లో ఆరు స్థానాలకు సంబంధించి దాదాపు ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలిసింది. మంగళవారం సాయంత్రం ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేత సోనియా గాంధీ, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నేతృత్వంలో జరిగిన సీఈసీ సమావేశంలో తెలంగాణ నుంచి పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఏడు లోక్సభ స్థానాలపై చర్చ జరగ్గా భువనగిరి మినహా మిగిలిన ఆరు స్థానాలలో అభ్యర్థుల పేర్లకు సీఈసీ దాదాపు ఏకాభిప్రాయం వ్యక్తం చేసినట్లు సమాచారం. పెద్దపల్లి స్థానం నుంచి గడ్డం వంశీ, చేవెళ్లకు ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, మల్కాజిగిరికి సునీతారెడ్డి, నాగర్ కర్నూల్కు పార్టీ సీనియర్ నేత మల్లు రవి, ఆదిలాబాద్ స్థానానికి ఆత్రం సుగుణ, సికింద్రాబాద్కు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ల పేర్లపై సీఈసీలో చర్చ జరగ్గా ఏకాభిప్రాయం వ్యక్తమైనట్లు సమాచారం. భువనగిరికి చామల కిరణ్ కుమార్ రెడ్డి పేరును రాష్ట్ర కమిటీ ప్రతిపాదించగా, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మికి ఇవ్వాలని మరో ప్రతిపాదన వచ్చినట్లు తెలిసింది. దీంతో ఆ స్థానాన్ని ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టినట్లు సమాచారం. మిగిలిన హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ నియోజకవర్గాలకు ఇంకా అభ్యర్థులను ఖరారు చేయలేదని పార్టీ వర్గాలు వెల్లడించాయి. నేడో రేపో ఈ ఆరు స్థానాల అభ్యర్థులను అధికారికంగా ప్రకటించనున్నట్లు కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి.